నీ ప్రార్థన నేను అంగీకరించాను. ఇది ఈ మాసం యొక్క వాగ్దానం. నీ ప్రార్థన నేను అంగీకరించాను. ప్రియులారా, మనం గమనించాలి. బేసిక్గా ఈ వచనంలోనే ఉండే మనం ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. అదేంటంటే, అనారోగ్యంతో చావు బ్రతుకుల మధ్యలో ఉన్నటువంటి రాజైన హిజ్కియా, సేమ్ వే మనం గమనిస్తే ఆయనకే తెలీదు ఆయన చావబోతున్నాడన్న విషయం. అలాంటి అనారోగ్యం ఆయనలో ఉంది. అలాంటి అనారోగ్యంతో ఉన్న హిజ్కియాకి చావబోతున్నావని దేవుడు చెప్పి పంపినటువంటి ప్రవక్త నోటి ద్వారా మరలా చెప్తున్న మాట ఏంటంటే, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూశాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను. దేని విషయంలో హిజ్కియా రాజు ప్రార్థన చేశాడంటే, దయతో నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నీ సన్నిధిలో నేను